ఓం శాంతి. ఈరోజటి మురళి 19 అక్టోబర్ 2021.
వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మను నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మను నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. సాధుతుల్యుడు భక్తవరేణ్యుడు లేఖరాజని వజ్రపు వ్యాపారి. నిరాకారుడు జ్యోతిరూపుడు శివ పరమాత్ముని దివ్య రూపమే. కన్నులగాంచెను మై మరచి పొందాలన్నది మరి ఏమి లేదని పొంగిపోయిన మంగళమూర్తిని గని. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆరు చిచ్చుల ప్రళయ జ్వాలలో దహించే సృష్టిని గాంచే దివ్య దృష్టితో
కన్నుల నిండిన అశ్రుధారతో హృదయము ద్రవించెను, సడలెను ఆసక్తి.
ముల్లోకముల 4 యుగముల 5000 వత్సరముల జ్ఞానము గ్రహించే. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
మనసు ఎరింగి మక్కువ తోడ ఆనతి ఇచ్చెను ఆ తండ్రి.
పావన సృష్టికి బ్రహ్మవు నీవు, దేవలయ భూమిపై స్వర్గసీమను
చేయవలయు సద్ధర్మ స్థాపన.
వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆజ్ఞ ఎరింగి బ్రహ్మ బాబా వదలినాడు వజ్రములే గాజురాలుగా.
కదలినాడు శివబాబా తోడు నీడలో.
వైకుంఠవాసుని కృష్ణ రూపమే బ్రహ్మ ముఖమున గాంచిరి జనులెల్లా.
అమృత పానము జ్ఞాన స్నానము ఆచరించిరి మది నిండా.
వినుడు వినుడు
పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆటపోటులాల పేరుగని అమృతమూర్తులు పిల్లలగాంచి ప్రేమతో బాబా ఇట్లనియే.
మధురమైన పిల్లలారా, యజ్ఞ భాగ్యమంతా మీదే. ఇంకా నాకు సెలవు, ఇంకా నాకు సెలవు. వీడినాడు దేహమును బాబా అవ్యక్తమాయ బ్రహ్మ. ఆత్మలన్నీ తల్లడిల్లి ఆగమన్నవి. కలసి మేము వచ్చెదము పరంధామము. వీడకుమా వీడకుమా మనలేమని వేడుకున్నవి. వీడలేని బాబా దాదా తోడా వ్యక్తమాయను. వీడలేని బాబా దాదా తోడా వ్యక్తమాయను. బాబా పాలనలో పిల్లలు పరవశముందిరి. బాబా పాలనలో పిల్లలు పరవశముందిరి. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మును నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, పిల్లలైన మిమ్మల్ని తమ తోడుగా తీసుకుని వెళ్లేందుకు బేహదు తండ్రి అయిన శివబాబా వచ్చారు. కావున ఇప్పుడు శివబాబాకు చెందిన వారిగా అయి వారి శ్రీమతంపై నడవండి.
మధురమైన పిల్లలు, పిల్లలైన మిమ్మల్ని తమ తోడుగా తీసుకుని వెళ్లేందుకు బేహదు తండ్రి అయిన పరమాత్మ వచ్చారు. కావున ఇప్పుడు పరమాత్మకు చెందినవారిగా అయ్యి వారి శ్రీమతంపై నడవండి. ప్రశ్న: శివబాబా తమ పిల్లల భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసేందుకు ఏ శ్రేష్టమైన మతాన్ని ఇస్తారు? శివబాబా తమ పిల్లల భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసేందుకు ఏ శ్రేష్టమైన మతాన్ని ఇస్తారు? జవాబు: మధురమైన పిల్లలు, మృత్యువుకు ముందే ఎంత వీలైతే అంత బాబా స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయండి. ఇందులోనే మీ సంపాదన ఉంది. నా పిల్లలుగా అయ్యి ఎప్పుడూ పొరపాటున కూడా ఏ పాపకర్మను చేయకండి. మాయ తుఫానులు ఎన్ని వచ్చినా ఎప్పుడూ పతితులుగా అవ్వకూడదు. మధురమైన పిల్లలు, మృత్యువుకు ముందే ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండేందుకు పురుషార్థము చేయండి. ఇందులోనే మీ సంపాదన ఉంది. నా పిల్లలుగా అయ్యి ఎప్పుడూ పొరపాటున కూడా ఏ పాపకర్మను చేయకండి. మాయ తుఫానులు ఎన్ని వచ్చినా ఎప్పుడూ పతితులుగా అవ్వకూడదు. ఓం శాంతి. శివ భగవాను వాచ. శివబాబా మనకు అర్థం చేయిస్తున్నారు అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మీరు సంగమ యుగానికి చెందినవారు. మీరు శివబాబా సన్ముఖంలో కూర్చున్నారు. ఆ కలియుగి మనుషులు శివబాబా జడ మందిరాలలోకి వెళ్ళి కూర్చుంటారు. మీకు తేడా అయితే తెలుసు కదా. బుద్ధి తాళాన్ని కొంతైనా తెరవండి. మేము చైతన్యమైన శివబాబా వద్ద కూర్చున్నాము అని మీరు భావిస్తారు. శివబాబా బ్రహ్మలో ఉండి సన్ముఖంగా మాట్లాడుతున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఇంకొక వైపు చూస్తే మనుషులు శివబాబాను పూజిస్తున్నారు. అమరనాథుడి వద్దకు, కాశీ వద్దకు పరమాత్మని వెతికేందుకు వెళుతున్నారు. మరి మేము శివబాబా వద్ద కూర్చున్నాము అని మీరు ఎందుకు గడియ గడియ మరిచిపోతున్నారు? వీరినే పరమపిత పరమాత్మ అని అంటారు. వీరికి ఎంత మహిమ ఉంది!
వీరిని మీరు బాబా బాబా అని అంటారు. మనము శివబాబా శ్రీమతంపై నడుస్తూ విశ్వానికి యజమానులుగా అయ్యే వారసత్వాన్ని తీసుకుంటున్నాము. కానీ వారు మందిరాలకు, తీర్థాలకు మొదలైన వాటి వద్దకు వెళుతూ ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. కానీ మీరు వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఎంత తేడా ఉందో చూడండి. మీతో పోల్చి చూస్తే వారు ఎంత తక్కువ బుద్ధి కలవారు. నేను మీ వినమ్రుడనైన సేవకుడను. నేను మీకు వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చాను అని శివబాబా అంటున్నారు. వారు గాడ్ ఫాదర్ను పిలుస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు గాడ్ ఫాదర్ వద్ద సన్ముఖంగా కూర్చున్నారు. ఇక్కడ బుద్ధిలో కూర్చుంటుంది, కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఎందుకు మరిచిపోతారు? ఇక్కడ మీ కొరకు ఇది పగలు, వారికి అది రాత్రి. వారు పిలుస్తూ ఉంటారు, కానీ మీరు పరమాత్మ సన్ముఖంగా కూర్చున్నారు. మీతోనే కూర్చుంటాము, మీ నుండే వింటాము అని మీరు అంటారు. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళి మరిచిపోతారు. మాయ చాలా ప్రబలమైనది. శివబాబా పిల్లలుగా అయ్యి పూజారుల నుండి పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థం కూడా చేస్తారు. మళ్ళీ బయటికి వెళ్ళి పూజారులుగా అయిపోతారు. శివబాబాకు చెందిన జడ మందిరాలలోకి వెళుతూ ఉంటారు. పిల్లలు శ్రీమతంపై నడవడం ద్వారానే మీరు శ్రేష్టంగా అవుతారు అని ఇక్కడ బాబా అంటారు. ముఖ్యమైనది పవిత్రత. అక్కడ జడ విగ్రహాల వద్దకు వెళ్ళి బలి అవుతారు. కానీ ఇక్కడ వారు స్వయంగా చైతన్యంలో కూర్చొని ఉన్నారు. ఇక్కడ స్థూలంగా బలి చేసుకునే విషయం ఏమీ లేదు. ఇక్కడ జీవిస్తూ మరణించాలి. శ్రీమతంపై నడవండి అని బాబా అంటారు. ఇక్కడి నుండి బయటికి వెళ్ళడంతోనే బాబాను మర్చిపోతారు. ఎప్పుడూ లెటర్ కూడా వ్రాయరు. ఇంకొందరు కనీసం ఎప్పుడూ చూడను కూడా చూడలేదు. అయినా వారు ఎంతో తపిస్తూ తపిస్తూ బాబాకి లెటర్స్ రాస్తూ ఉంటారు. మరియు ఎవరైతే సన్ముఖంగా కలుసుకొని వెళతారో వారు పూర్తిగా మరిచిపోతారు. మీరు శివబాబాపై బలిహారం అవ్వాలి కదా. భక్తి మార్గంలో శివబాబాను కలుసుకునేందుకు కాశీలో బలి అయ్యేవారు, కానీ వారు కలుసుకోలేరు. ఇప్పుడు బాబా చైతన్యంగా వచ్చి పిల్లలు నావారిగా అవ్వండి అని చెబుతున్నారు. నేను మిమ్మల్ని నా తోడుగా తీసుకొని వెళ్లేందుకు వచ్చాను.
పవిత్రంగా అవ్వకుండా ఇంటికి వెళ్ళలేరు. పవిత్రంగా చేసేందుకు నేనే రావలసి ఉంటుంది. సర్వుల సద్గతి దాత అయిన బాబా మీ ప్రక్కన కూర్చున్నారు. మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. గీతా భగవానుడు నేర్పించినది ఇదే. వారు కృష్ణుణ్ణి భగవంతుడు అని అన్నారు. గీతా భగవానుడు శివబాబాయే అని మీకు తెలుసు. లెటర్ వ్రాసేటప్పుడు కూడా మీరు శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని వ్రాస్తారు. మీ సన్ముఖంగా కూర్చొని బాబా అర్థం చేయిస్తారు. అయినా నష ఎక్కదు. ఓహో, శివబాబా నన్ను దత్తత తీసుకున్నారు, తన ధర్మ సుపుత్రునిగా చేసుకున్నారు అని భావించాలి. కానీ అందరినీ ఇక్కడ ఉంచుకోలేరు కదా. వేలాది మంది పిల్లలు ఉన్నారు. అందరినీ ఇక్కడ ఎలా ఉంచుకోగలరు? అంత స్థానం ఎక్కడ ఉంది? మీరు మీ ఇళ్లలోనే ఉండాలి మరియు బాబాను స్మృతి చేయాలి. అందరికన్నా మధురమైన ఆ బేహదు తండ్రికి మీరు పిల్లలుగా అయ్యారు. పిల్లలు, మీరు కామచితిపై కూర్చొని దగ్ధమైపోయారు. కావున ఇప్పుడు మీరు జ్ఞానచితిపై కూర్చొని దేవతలుగా అవ్వండి అని శివబాబా అర్థం చేయిస్తున్నారు. దేవతలను పూజిస్తూ ఒక్కొక్కరికి చాలా ప్రేమగా చెబుతారు. ఇప్పుడు నా పిల్లలుగా అయ్యి మళ్ళీ ఎలాంటి పాపకర్మలు చేయకండి. మీరు బాబాను తెలుసుకున్నారు కదా. సృష్టి చక్రపు రహస్యం కూడా మీ బుద్ధిలో ఉంది. విద్వాంసులు, పండితులు, ఆచార్యులు మొదలైన వారు తమను తాము శివోహమని పిలిపించుకుంటూ పూజలు చేయించుకుంటూ ఉంటారు. సన్యాసులు ఎక్కువగా హరిద్వార్కు వెళ్ళి ఉంటారు. రోజంతా శివకాశి విశ్వనాథ్ గంగా అని అంటూ ఉంటారు. బాబా కూర్చొని ఎంతో చక్కగా అర్థం చేయిస్తారు. వారిని అకాల మూర్తుడు అని కూడా మహిమ చేస్తారు. అకాల తఖ్త్ అనగా కూర్చునే ఆసనమేది కాదు. అకాల మూర్తి అయిన శివబాబా యొక్క ఈ రథమే ఆ ఆసనము. మీకు ఏ విధంగా ఈ శరీరం ఉందో అలాగే నేను ఈ శరీరాన్ని తీసుకున్నాను అని బాబా కూడా అంటారు. ఈ భ్రుకుటిలో ఒకవైపు శిష్యుడు, ఇంకొక వైపు గురువు కూర్చొని ఉన్నారు. తప్పకుండా నేను వచ్చి బ్రహ్మ బాబా పక్కనే కూర్చుంటాను కదా. నేను కూడా ఒక బిందువునే, నేనేమీ చాలా పెద్దగా లేను అని శివబాబా అంటారు. మధురాతి మధురమైన పిల్లలు, ఇది మీ సత్యమైన చైతన్య స్మృతి యాత్ర.
బాప్దాదాలిరువురూ ఇక్కడ కలిసి ఉన్నారు. బాప్ దాదా అన్న పదము అర్థాన్ని ఎవరూ తెలుసుకోలేరు. వీరు ఉత్తరం మీద బాప్ దాదా అని సంతకం చేస్తారు. అది ఎవరూ అర్థం చేసుకోలేరు. అరే శివ్ బాబా మీకు తండ్రి, ప్రజాపిత బ్రహ్మ మీకు దాదా. కావున వీరిరువురూ కలిసి బాప్ దాదా అయ్యారు కదా. ఇతడి ద్వారా మీకు వారసత్వాన్ని ఇచ్చేందుకు ఇప్పుడు నేను వచ్చాను అని శివబాబా అంటారు. శివబాబా కూడా మీకు చెందినవారే, ప్రజాపిత బ్రహ్మ కూడా అందరికీ చెందినవారే. వారసత్వం శివబాబా నుండి లభిస్తుంది. కావున ఆ విధంగానే సంతకం చేస్తారు కదా. బాప్ దాదా అని అంటారు. నన్నొక్కడినే స్మృతి చేయండి అని శివబాబా అంటారు. అయినా ఇది బుద్ధిలో కూర్చోదు. ప్రదర్శనలోకి వేలాది మంది వస్తారు. వారిలో 8-10 మంది అర్థం చేసుకునేందుకు వస్తారు. వారిలో కూడా మెల్లమెల్లగా ఏ ఒక్కరో ఇద్దరో మిగులుతారు. అందుకనే కోట్లాది మందిలో ఏ ఒక్కరో అన్న గాయనం ఉంది. కావున కోట్లలో ఒక్కరు బయటపడేందుకు ఎన్ని ప్రదర్శనలు చేయవలసి ఉంటుంది. 4-5 సంవత్సరాలు వచ్చి మళ్ళీ మాయమైపోతారు. బాబాకు విడాకులు ఇచ్చేస్తారు. మరి అలాంటి వారు చాలా కఠినమైన శిక్షలని పొందుతారు. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, శివ్ బాబాపై పూర్తిగా బలిహారం అవ్వాలి, అనగా జీవిస్తూనే మరణించాలి, శ్రీమతంపై నడవాలి. శివ్ బాబాపై పూర్తిగా బలిహారం అవ్వాలి, అనగా జీవిస్తూనే మరణించాలి, శ్రీమతంపై నడవాలి. సెకండ్ పాయింట్, శివ్ బాబాకు పిల్లలుగా అయ్యారు కాబట్టి ఏ పాపపు కర్మలు చేయకూడదు, పవిత్రంగా అయి మీ కళ్యాణమును చేసుకోవాలి. శివ్ బాబాకు పిల్లలుగా అయ్యారు కాబట్టి ఏ పాపపు కర్మలు చేయకూడదు, పవిత్రంగా అయ్యి మీ కళ్యాణమును చేసుకోవాలి. వరదానము, విధాతతో పాటు వరదాతగా అయ్యి సర్వాత్మలలో శక్తిని నింపే దయార్థ హృదయ భవ. విధాతతో పాటు వరదాతగా అయ్యి సర్వాత్మలలో శక్తిని నింపే దయార్థ హృదయ భవ.
విస్తారము. ఎవరైనా ఆత్మ కోరిక కలిగి ఉండి ధైర్యం లేని కారణంగా కోరిక ఉన్నా కూడా ప్రాప్తిని పొందలేకపోతే ఇటువంటి ఆత్మల కొరకు విధాతగా అనగా జ్ఞానదాతగా అవ్వడంతో పాటు దయార్థ హృదయులుగా అయి వరదాతగా అవ్వండి. వారికి శుభ భావన యొక్క ఎక్స్ట్రా శక్తిని ఇవ్వండి. కానీ ఎప్పుడైతే మీ ప్రతి సంకల్పము బాబా పట్ల బలిహారమై ఉంటుందో అప్పుడే ఇటువంటి వరదానులుగా అవ్వగలుగుతారు. ప్రతి క్షణము, ప్రతి సంకల్పము, ప్రతి కర్మలో బలిహారం అవుతాను అన్న ప్రతిజ్ఞను ఏదైతే చేశారో దానిని పాలన చేయండి. ఎవరైనా ఆత్మ కోరిక కలిగి ఉండి ధైర్యం లేని కారణంగా కోరిక ఉన్నా కూడా ప్రాప్తిని పొందలేకపోతే ఇటువంటి ఆత్మల కొరకు విధాతగా అనగా జ్ఞానదాతగా అవడంతో పాటు దయార్థ హృదయులుగా అయి వరదాతగా అవ్వండి. వారికి శుభ భావన యొక్క ఎక్స్ట్రా శక్తిని ఇవ్వండి. కానీ ఎప్పుడైతే మీ ప్రతి సంకల్పము బాబా పట్ల బలిహారమై ఉంటుందో అప్పుడే ఇటువంటి వరదానులుగా అవ్వగలుగుతారు. ప్రతి క్షణము, ప్రతి సంకల్పము, ప్రతి కర్మలో బలిహారం అవుతాను అన్న ప్రతిజ్ఞను ఏదైతే చేశారో దానిని పాలన చేయండి. స్లోగన్: మీ సత్య స్వరూపపు స్మృతి ఉన్నట్లయితే సత్యత యొక్క శక్తి వచ్చేస్తుంది. మీ సత్య స్వరూపపు స్మృతి ఉన్నట్లయితే సత్యతా శక్తి వచ్చేస్తుంది. స్వమానము. విధాతతో పాటు వరదాతగా అయి సర్వాత్మలలో శక్తిని నింపే దయార్థ హృదయుడను. విధాతతో పాటు వరదాతగా అయి సర్వాత్మలలో శక్తిని నింపే దయార్థ హృదయుడను. అచ్చా, ఓం శాంతి.